breaking news చూద్దాం. జాగృతి అధ్యక్షురాలు కవిత వ్యాఖ్యలపై హరీష్ రావు స్పందించారు. తనపై ఆరోపణలు చేస్తున్న వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని పేర్కొన్నారు. ఉద్యమం నుంచి 25 ఏళ్లుగా తన ప్రస్థానం తెరిచిన పుస్తకమని పేర్కొన్నారు ఆయన.
ఐదేళ్ల
ఇటీవల తనపై పార్టీ పైన కొందరు ఆరోపణలు చేశారని, అయితే అవి ఎందుకు చేశారో, ఎవరి లబ్ధి కోసం చేశారో వారి విజ్ఞతకే వదిలివేస్తున్నామని హరీష్ రావు స్పష్టం చేశారు. ఇదే క్రమంలో రేవంత్ రెడ్డి సర్కార్ పైన హరీష్ రావు విమర్శలు గుప్పించారు. కేసీఆర్ గత 10 ఏళ్లుగా నిర్మించిన ఒక్కో వ్యవస్థను సీఎం రేవంత్ రెడ్డి నిర్వీర్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు హరీష్ రావు. ఓవైపు రాష్ట్రంలో రైతులు యూరియా దొరక్క ఇబ్బంది పడుతుంటే ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం మంచిది కాదంటూ హెచ్చరించారు. ఇటు తెలంగాణ ప్రజలు ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ముందు ఉన్న కర్తవ్యమని హరీష్ రావు స్పష్టం చేశారు.
రాజకీయ ప్రస్థానం తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు వారు ఎందుకు చేశారో అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. కేసీఆర్ గారి నాయకత్వంలో గత 2.5 దశాబ్దాల కాలంగా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా రాష్ట్ర సాధనలో, రాష్ట్ర అభివృద్ధిలో నేను చూపిన నిబద్ధత, నా పాత్ర అందరికీ తెలిసినటువంటిదే. ఈరోజు రాష్ట్రంలో ఎరువులు దొరకక ఒకవైపు రైతులు గోసపడతా ఉన్నారు, మరొక వైపు వరద ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. కేసీఆర్ గారు దశాబ్ద కాలం ఎంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను, ఒక్కొక్క వ్యవస్థను ఉద్దేశ